Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ మనం ఉగాది పండుగకి అందరిళ్లలో చేసుకునే నేతి బొబ్బట్లు. అండ్ వీటినే భక్ష్యాలని కూడా అంటారు, బూరెలని కూడా అంటారు. అండ్ నేను చేసిన ఈ భక్ష్యాలు మినిమం ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటాయండి. అండ్ ఈ భక్ష్యాలు ఎలా చేయాలో రెసిపీ చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోనికి ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. అండ్ ఈ శనగపప్పును వాటర్ వేసి 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. నేను ఈ పప్పుని గిన్నెలోనే ఉడికిస్తున్నాను. కావాలంటే మీరు కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు, కానీ గిన్నెలో ఉడికించినంత టేస్ట్ కుక్కర్లో ఉడికించినట్టు రాదండి. మీకు కావాలంటే కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో వేసే వాళ్ళైతే ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. నేను నార్మల్గా గిన్నెలోనే పెట్టి ఉడికిస్తున్నాను. ఇలా పప్పుని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి పప్పును ఉడికించుకోవాలి. చూడండి, పప్పు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో నుండి పొంగొస్తుంది. ఇందులోనికి మనం పప్పు అనేది ఎక్కువ పొంగిపోకుండా ఉండడానికి, వెంటనే ఉడికిపోవడానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ అర టీ స్పూన్ పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక టీ స్పూన్ నెయ్యి వేయడం వల్ల పప్పు అనేది ఊరికే పొంగిపోకుండా ఉంటుంది అండ్ తొందరగా కూడా ఉడుకుతుంది. మూత పెట్టి ఒక 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, సరిగ్గా ఒక 20 నుండి 25 నిమిషాల తర్వాత పప్పులో నుండి వాటర్ అనేది ఇలా పూర్తిగా ఇంకిపోయి పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు అయితే ఇలా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పును పూర్తిగా చల్లరనిచ్చుకోవాలి. ఈ పప్పు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఈ పప్పు అంతటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 పల్సులు ఇచ్చుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పు పప్పు ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కొలతతో అయితే పప్పు తీసుకున్నామో అదే కొలతతోటి ఒక కప్పు బెల్లం, అలాగే హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలి. లేదంటే మీరు పూర్తిగా బెల్లంతో చేసుకునే వాళ్ళైతే 1.5 కప్పుల బెల్లం తీసుకున్నా సరిపోతుంది. ఇలా బెల్లం షుగర్ రెండు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా మరిగించుకోవాలి. మనకి ఈ పాకం అనేది ముద్ద పాకం రావడానికి ఒక 10 to 15 minutes time పడుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే 10 to 15 minutes వరకు పాకాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 4-5 ఇలాచీలు, యాలకుల్ని కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ ఎండు కొబ్బరి ముక్కల ప్లేస్లో ఎండు కొబ్బరి తురుమునైనా వాడుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, 10 to 15 minutes తర్వాత పాకం అనేది ఇలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పాకం అనేది లేత తీగ పాకం కాకుండా మరీ ముదురు పాకంలా కాకుండా మనకి ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి వాటర్ని తీసుకొని అందులోకి మనం మరుగుతున్న ఈ పాకంని కూడా వేసుకొని ఇలా ఉండలాగా చుట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండలాగా చుట్టుకోవాలి. ఈ పాకం అనేది ఇలా ఉండలాగా వస్తేనే మనం వేసిన పప్పు అనేది ముద్దలాగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, లేదంటే ముద్దలాగా రాదన్నమాట. ఇలా పాకం ఇలా ముద్ద పాకం లాగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును, ఇంకా మనం ముందుగా పప్పును ఉడికించి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పప్పును కూడా ఇందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 to 10 minutes వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. పప్పు అనేది ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పూర్ణాల పప్పుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల పూరి పిండిని తీసుకోవాలి. ఈ పూరి పిండి అనేది మనకి షాప్స్లలో లేదా సూపర్ మార్కెట్లలో విడిగా దొరుకుతుంది. లేదంటే ఈ ప్లేస్లో మీరు మైదా పిండిని కానీ లేదా ఆశీర్వాద్ గోధుమ పిండినైనా కూడా వాడుకోవచ్చు. ఇలా ఈ పిండిలోనికి చిటికెడంత ఉప్పు, తగినన్ని నీళ్లు పోసుకొని మరీ పిండిని గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. మనం భక్ష్యాలు చేసేటప్పుడు భక్ష్యాల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇలా పూర్తిగా పిండినంతా కలిపిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా ఈవెన్గా కలుపుకొని ఒక 10 to 15 minutes వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనం చేసిన ఈ పూర్ణాల పప్పు అనేది పూర్తిగా చల్లారిపోయింది. అండ్ మనం చేసిన ఈ పాకం కూడా చాలా కరెక్ట్గా వచ్చింది. ఈ పూర్ణాల పప్పు అనేది చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి, పూర్ణం ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినంత విధంగా మనం ఈ పూర్ణాలను అయితే చేసేసుకోవాలి. అండ్ ఈ భక్ష్యాలు చేసేటప్పుడు మెయిన్గా మనం పాకం చేసేటప్పుడే ఉంటుందండి. అప్పుడు మనం కొద్దిగా సెట్ చేసుకుంటే సరిపోతుంది. పాకం అనేది మరీ ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా ఇలా ముద్ద పాకం లాగా చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా భక్ష్యాలకి పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, అందులో నుండి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేతిలో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పూర్ణముండల్ని చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఈ పిండిలోనికి స్టఫ్ చేసుకొని చుట్టూ ఈవెన్గా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఈవెన్గా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా క్లోజ్ చేసుకొని మనం చెయ్యికి కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని, మీకు వీలైతే కవర్లోనైనా చేసుకోండి, లేదంటే అరిటాకు మీదనైనా ఈ భక్షాపాలని చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పీట మీదనే చేసేస్తున్నాను. ఇలా చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం ఈ భక్ష్యాలని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసేసుకోవాలి. అండ్ ఈ భక్ష్యాలని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. అండ్ మనం ఈ భక్ష్యాలని ప్రెస్సింగ్ మిషన్లో చేసిన దానికంటే కూడా మనం చేతితో చేస్తేనే ఈ భక్ష్యాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా భక్ష్యాలని రెడీ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి చపాతీ ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ భక్ష్యాలని వేసుకొని అంచుల వెంబడి కొద్ది కొద్దిగా నెయ్యిని లేదా నూనెని కానీ వేసుకొని ఇలా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. అండ్ మనం ఈ భక్ష్యాలని కాల్చుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవడం వల్ల భక్ష్యాలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవడం వల్ల భక్ష్యాలు అనేవి తొందరగా గట్టిపడిపోతాయి చల్లారిన తర్వాత. ఇదే ప్రాసెస్లో మిగిలిన భక్ష్యాలన్నింటిని కూడా చేసేసుకుంటే సరిపోతుంది.
వేడివేడిగా ఉండే నేతి భక్షాలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఈ భక్షాలు తినేటప్పుడు మీరు నేతిలో ముంచుకొని తింటే ఈ భక్షాల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And please do like, share and subscribe to my channel. Thank you.